సంజీవిని కోసం మనం రామాయణంలో విన్నాం. రామాయణంలో లక్ష్మణుని కాపాడడం కోసం హనుమాన్ వెళ్ళి సంజీవిని కొండ తీసుకొచ్చి, సంజీవిని తీసుకొచ్చి లక్ష్మణ్ని బతికించుకునే పరిస్థితిని చూసాం. ఆ రోజు నుంచి సంజీవిని అంటే ప్రాణం పోసే ఒక మెడిసిన్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజల్ని కాపాడే ఏ వస్తువైనా కూడా ఒక సంజీవిని. ఆ సంజీవిని లాగే ఈ రోజు వరదలు ముంచెత్తుతున్న అమరావతి అవ్వచ్చు, విజయవాడ అవ్వచ్చు, మంగళగిరి ప్రాంతాలు అవ్వచ్చు, వరదలతో ముంచెత్తుతున్నా కూడా ఒక్క ప్రాంతమును మాత్రం టచ్ చేయలేకపోయింది. విజయవాడలో రోడ్ల మీద కొంచెం నీరు నిలబడినా కూడా ఆ ప్రాంతం మొత్తం మునిగిపోయిన పరిస్థితి. సుమారుగా 1,00,000 కుటుంబాలు మునిగిపోయిన పరిస్థితి. ఇటు కృష్ణలంక నుంచి అటు రాణిగారి తోట వరకు ప్రాంతం మొత్తం మునిగిపోయిన పరిస్థితి. ఈ వరద కొంచెం వచ్చినా కూడా ప్రతి సంవత్సరం ఉన్న పలంగా వాళ్ళ ఇల్లుని వదిలి, వాళ్ళ యొక్క సామాన్లు వదిలి, వాళ్ళ నిత్యావసర సరుకులు వదిలేసి, పశువులుంటే పశువులు వదిలేసి, ల్యాండ్ డాక్యుమెంట్లు ఉన్నా, బైక్ ఉన్నా, కారు ఉన్నా, సైకిల్ ఉన్నా, రిక్షాలున్నా, ఆటోలున్నా, వారి జీవన ఉపాధికి సంబంధించిన ఏ వస్తువులు ఉన్నా కూడా, షాపులు ఉన్నా కూడా అన్నీ ఎక్కడికక్కడే వదిలేసి ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని వాళ్ళ పిల్లలు తీసుకొని పరిగెత్తిన పరిస్థితి. ఎక్కడో ఒక షెల్టర్ ఇస్తే ఆ షెల్టర్లో వీళ్ళందరూ ఉండి, ఆ షెల్టర్లో కూడా కనీస సదుపాయాలు ఉండవు. ఎక్కడ మనం చూసాం, ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా కనీస సదుపాయాలు ఉండవు. పూటకొకసారి భోజనం ఉంటుందో లేదో తెలియని పరిస్థితి. అలా 10-15 రోజులు గ్రామాన్ని విడిచిపెట్టి వాళ్ళ ఊళ్ళని, వాళ్ళ ఇల్లుల్ని, వాళ్ళతో పాటు పెంచుకునే పశువుల్ని, వాళ్ళ వస్తువుల్ని అన్నీ విడిచిపెట్టి ఎక్కడో 15 రోజుల పాటు తల దాచుకునే పరిస్థితి. వరదలు ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు తల దాచుకునే పరిస్థితి ఉండేది. ఇది ఈ రోజుది కాదు, ఏ ప్రభుత్వాన్ని నిందించాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళని ఓటుగానే వినియోగించుకున్నారు కానీ ఎవరు కూడా శాశ్వత పరిష్కారం ఆ ప్రాంత ప్రజలకు చూపించాలన్న ఆలోచన ఏ ఒక్కరిలోనే లేదు. ఇక్కడ రాజకీయాలే చేశారు అన్ని పార్టీలు వచ్చినప్పుడు కూడా. గత 100 ఏళ్లుగా ఇదే పరిస్థితి. కృష్ణానది పొంగిన ప్రతిసారి రాష్ట్రం మొత్తం ప్రశాంతంగా ఉన్న ఆ ప్రాంతాలు ఏవైతే సుమారు 60-70 నుంచి 1,00,000 కుటుంబాలు ఉన్నాయో వీళ్ళ మాత్రం అరిచేతిలో ప్రాణాలు పెట్టుకుని పరిగెత్తాల్సిన పరిస్థితి. ఇంకేవి కనబడవు. వరద వచ్చిందా అంటే ఉన్న పలంగా పారిపోయే పరిస్థితి. అలాంటి పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళేటప్పుడు ఈ పరిస్థితి ఆ లోకల్ నాయకుడు అవినాష్ ద్వారా విన్న జగన్మోహన్ రెడ్డి అప్పుడే మాట ఇచ్చాడు. 280 కోట్ల రూపాయలతో సుమారుగా 3 కిలోమీటర్ల రిటైనింగ్ వాల్ని, భారీ రిటైనింగ్ వాల్ని 30 నుంచి 50 అడుగుల ఎత్తులో 1,00,000 కుటుంబాలు ప్రాణాలకి అడ్డగా నిలబడిన రిటైనింగ్ వాల్ని జగన్మోహన్ రెడ్డి నిర్మిస్తానని మాటిచ్చాడు. మాటిచ్చిన అంతే తొందరగా నిర్మించి చూపించాడు. ఇంకొక విషయం ఏంటంటే సౌత్ ఇండియాలోనే అతిపెద్ద రిటైనింగ్ వాల్ ఇది. భారతదేశంలో కూడా ఇంత పెద్ద రిటైనింగ్ వాల్ ఎవరు కట్టి చూపించలేదు ప్రజల కోసం. అయితే ఆ రోజు అక్కడ ఓట్లు వేసారా ప్రజలు, వేయలేదా, ఏం జరిగాయి, ఏం జరిగింది అనేది రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. అది ఇంకొక సబ్జెక్టు, ఆ సబ్జెక్టులో పోవాల్సిన అవసరం లేదు. కానీ ఈ రోజు విజయవాడ మొత్తం ముంచెత్తింది, అమరావతి సైతం ముంచెత్తింది. చంద్రబాబు నాయుడు నివాసం ఖాళీ చేసి పొమ్మని, ఇమ్మీడియట్ గా ఖాళీ చేయమని చెప్పి అధికారులు హెచ్చరికలు జారీ చేయడంతో చంద్రబాబు నాయుడు గారు బస్సులోనే నిద్రించాల్సిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మొత్తం.
ఉన్న పలంగా ఖాళీ చేయాల్సిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి వాటర్ రాకుండా అధికారులు విశ్వ ప్రయత్నం చేశారు గత 2 రోజులుగా. కానీ ఆయన ఉన్న ఇల్లే కరకట్ట మీద ఉండడంతో, వరద పొంగడంతో ఆయన ఇల్లు ఖాళీ చేయాల్సిన పరిస్థితి. అమరావతి రోడ్లు కనిపించట్లేదు, కోర్టులు కనిపించట్లేదు, అమరావతి టవర్స్ కనిపించట్లేదు, బిల్డింగ్లు కనిపించట్లేదు, ఏమి కనిపించట్లేదు. బోట్లో ప్రయాణించాలి మరొక 10 రోజుల పాటు. కారణం విపత్తును అనలేము, ప్రకృతిని అనలేము, మనిషి చేసిన వికృత పని అది. లోతట్టు ప్రాంతాల్లో ఇల్లులు కట్టుకుంటే ఎప్పుడో ఎప్పుడో 100 ఏళ్ల క్రితం ఒక సిటీ నిర్మించబడింది అంటే అది వేరు. కానీ ఈ రోజు కూడా లోతట్టు ప్రాంతం అని తెలిసి కూడా మనం నిర్మించాం. ఇది పాయింట్. అయితే ఆ ప్రాంతం పక్కన పెడదాం, అమరావతి కోసం మరోసారి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎక్కడ చూసినా 2 రాజధానులు అనే సిద్ధాంతం వస్తుంది, దానికోసం మరొక వీడియోలో మాట్లాడుకుందాం. కానీ ఈ రోజు కృష్ణలంక ప్రాంతం అవ్వచ్చు, రాణిగారి తోట అవ్వచ్చు, ఈ ప్రాంతాలన్నీ కూడా ఈ రోజు సురక్షితంగా, ఏ వణుకు లేకుండా, ఏ బెనుకు లేకుండా, భయం లేకుండా ప్రశాంతంగా నిద్రపోతున్నారు, ప్రశాంతంగా ఉంటున్నారు. వాళ్ళ రెగ్యులర్ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు కూలికెళ్ళోళ్ళు కూలికెళ్తున్నారు, డైలీ లేబర్ అయితే డైలీ లేబర్కి వెళ్తున్నారు, ఉద్యోగం చేయాల్సిన వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. కారణం జగన్మోహన్ రెడ్డి తెచ్చిన సంజీవిని ఒక గోడ రూపంలో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రజలు గుర్తుంచుకోవాలి. ఏ నాయకుడైనా కూడా ఒకటే గుర్తుంచుకోండి, ఏ నాయకుడైనా కూడా శాశ్వత పరిష్కారం ఒక సమస్యకి కనుగొన్నవాడే నిజమైన దేవుడు, నిజమైన సంజీవిని అదే. ఒక వినుకొండ లాంటి ప్రాంతంలో అవ్వచ్చు, లేదా ఎక్కడున్న శ్రీకాకుళంలో ఉన్న ప్రాంతం అవ్వచ్చు, ఈ ప్రాంతాలన్నింటికి కూడా శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపించాడు జగన్మోహన్ రెడ్డి. ఓట్లు వేయొచ్చు, గెలవచ్చు, ఓడిపోవచ్చు, ఇవన్నీ రాజకీయాల్లో సహజం. ఇక్కడ అభివృద్ధి ప్రామాణికంగా ఓట్లు పడవు, ఎమోషన్ ప్రామాణికంగా, ప్రచారాల ప్రామాణికంగా, తప్పుడు ప్రచారాల ప్రామాణికంగా, ఇవన్నిటి ప్రామాణికంగా ఓట్లు పడుతుంటాయి. కాబట్టి ఏంటంటే గెలుపోటములు ఏవైనా అవ్వచ్చు, కానీ ఆ ప్రాంత వాసులకు మాత్రం న్యాయం జరిగిందనేది, ఆ 1,00,000 కుటుంబాలకు న్యాయం జరిగిందనేది మాత్రం వాస్తవం.